ఉదయం పది గంటలకు మా క్యాంపు మీద దాడి జరిగింది. మేము మూడు టీములుగా విడిపోయినాం. నేను, కామ్రేడ్ రాజన్న, కామ్రేడ్ అమరన్నతో పాటు ఇంకా కొంతమంది ముప్పై ఐదు మంది సభ్యులు ఒక టీము, కృష్ణారెడ్డి, రాజు, భరతు, వీళ్ళు వీళ్ళతో పాటు ఇంకా కొంతమంది కామ్రేడ్స్ ఒక బ్యాచ్, ఒక పదిహేను మంది చంద్రంతో కామ్రేడ్ చంద్రం అమరుడయ్యిండు దేవునిగుట్ట దగ్గర. ఆ అన్నది కొంతమంది అమరులయ్యిండు. అయితే ఈ దాడి మాకు పది గంటలకు జరిగినప్పుడు మేము ఈ మూడు బ్యాచ్గా విడిపోయి కొంతమంది లోన ఉన్నాం, కొంతమంది ఇప్పుడు భరతన్న బ్యాచ్ బయటకు వచ్చిండ్రు ఊర్లకు. అది ఏడు అంటే సాయంత్రం సాయంత్రం పూట బయటకు వచ్చిండ్రు. వాళ్ళు మా కోసం వాళ్ళు ఆరదీయడం, వాళ్ళ కోసం మేము వెతకడం. ఆ సమయంలోనే మావోయిస్టులు కూడా మాకు కొంతమంది కలిసిండ్రు. అంతా ఒక కాడ ఉన్నాం మేము. సాయంత్రము ఆరున్నర ఏడు గంటల మధ్యలో ఫైరింగ్ వస్తూ ఉంది మాకు. ఈ రెండు బ్యాచ్లు ఎటుపోయింది ఏంటనేది మాకు తెలియని పరిస్థితి కాబట్టి, మాకు అప్పుడు ఈ ఫోన్ కమ్యూనికేషన్లు కానీ ఇవి కానీ లేని పరిస్థితి కాబట్టి అసలు ఏందనేది ఏం అర్థం కాలేదు మాకు. అయితే ఎవరో మొత్తానికే దాడి అవుతా ఉన్నది. అక్కడ అంతకుముందే ఏదన్నా టీం వచ్చిందని కూడా మాకు తెలుసున్నది. వాళ్ళక మా నుంచి విడిపోయిన మా కామ్ ఈ కామ్రేడ్స్ కా అని చెప్పేసి అని మేము ఒక ఆందోళనలో ఉండి ఆ నైట్ అంతా అసలు ఏం జరుగుతుందో మాకు తెలియదు. మేము అక్కడ ఉన్న సందర్భంలో ఇదే ఎక్కడైతే ఎన్కౌంటర్ జరిగిందో ఎన్కౌంటర్ అయిన ఊరు నుంచే మా దగ్గరకు వచ్చిండ్రు గ్రామస్తులు. మాకు అన్నము అవి మాకు కావాల్సిన వస్తువులు తీసుకొచ్చిండ్రు. కానీ అక్కడ ఎవరు అనేది వాళ్ళకు కూడా క్లియర్ తెలియదు. ఆ తర్వాత మేము ఆ నైట్ అంతా మేము వేచి చూసి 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 తెల్లారి వేరే కాడికి పోయి ఉన్న తర్వాత పేపర్ తెప్పించుకుంటే ఆ రేడియో వార్తల్లో రేడియో వార్తల్లో జనశక్తి పార్టీకి సంబంధించిన దేవన్న ఇట్లా ఎన్కౌంటర్ అయ్యిండు అని చెప్పేసి అని తెలిసింది. ఆ సందర్భంలో కొన్ని ఆవులు చనిపోయినాయి. అంత చాలా ఒక గందరగోళమైన అసలు పరిస్థితి ఏర్పడి మేము ఆ తర్వాత మళ్ళీ కొంత కోలుకొని ఆ తర్వాత మేము అక్కడి నుంచి మళ్ళీ వేరే కాడికి వెళ్ళి సరే రకరకాలుగా మేము ఉన్న పరిస్థితి ఉన్నది. దేవన్నతో ఉన్న అనుబంధము, దేవన్న చనిపోయింది రెండు వేల సంవత్సరంలో. రెండు వే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక క్యాంప్ ఏర్పాటు చేసినాం మేము. ఎక్కడ ఖమ్మం జిల్లాలో. అక్కడ ఇట్లనే వర్షం వస్తూ ఉంది, ఎండాకాలం. కాకపోతే అదేంటంటే అకాల వర్షం వస్తూ ఉంది. దేవన్నకున్న కళలలో ఇంకొక గొప్ప కళ ఏంటంటే నవ్వడం, నవ్వియడం, పాడడం, డ్యాన్స్ వేయడం ఉండొచ్చు. మేమందరం కలిసి అదే క్యాంపులో మే నెల ఇరవై తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో పెదరాజన్న వచ్చిండు.
రంగవల్లకు ఉన్నది. మేమంతా కలిసి అక్కడ కూర్చొని సమావేశం ఏర్పాటు ఏర్పాటు చేసుకున్న సందర్భంలో పెద్దతో దాని పయనం చేయి, మాయతో దాని సంచి దదిరింది అనే పాటకు డ్యాన్స్ చేస్తూ అన్న కేరింతలు కొడుతూ ఒక ఉత్సాహాన్ని ఆ క్యాంపులో తీసుకొచ్చిండు. అదే కాకుండా రంగవల్లకతో సభ్యులు ఏ విధంగా ఉండాలి, ఎంత చురుగ్గా ఉండాలి, ఎంత నాలెడ్జ్ తో ఉండాలి అనే దానికోసం ఒక కొన్ని తరగతులు, శిక్షణ తరగతులు ఇస్తున్న సందర్భంలో కూడా రాజవ్వ రాజవ్వ కొదురుపాక రాజవ్వ అనే నాటికను కూడా మేము ప్రదర్శించాం. ఆ నాటికలో నేనే రాజవ్వను, రంగవల్లక్క భూస్వామి, భరతన్న, వీళ్ళంతా రైతుకుల సంఘం సభ్యులు. అట్లా ఒక నృత్య నాటకంగా కూడా వేసి అసలు కళ భరతన్న కాదు చేసి మెప్పించింది. అందరం కూడా ఆ క్యాంప్ అయిపోయిన తర్వాత ఎక్కడొక్కడ వెళ్ళిపోయిన తర్వాత మరుసటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నవంబర్ పదకొండో తారీఖు రంగవల్లక్క అమరురాలైంది. ఆ తర్వాత మళ్ళీ మేము విడిపోయి వచ్చిన ఈ సభ్యులు ఎవరైతే ఉన్నామో కొన్ని ఏరియాలకు విస్తరించడంలో భరతన్న పాత్ర ఎంతో ఉన్నది. భరతన్న ఏరియాకు సంబంధించిన బాధ్యత తీసుకున్న తర్వాత నేను కమాండర్గా ఇదే ఏరియాలో తిరిగిన, ఇక్కడే ఓటాయి దగ్గర ఒక దాడి జరిగింది. ఇదే ఇంకో ఇక్కడ ఇదే ప్లేస్ లో పదిహేను మంది ఇప్పుడు కుమార్ చెప్పిండ్రు ఇక్కడ దాడి జరిగిందని. ఆ దాడి జరిగింది. ఆ దాడిలో జరిగినప్పుడు మేము మూడు బ్యాచ్లుగా పోయినాం. నేను, నాతో పాటు రమ అనే ఒక కామ్రేడు, రంగవలకతో చనిపోయిన జాన్ రెడ్డి, అందరం ముగ్గురమే ఒక బ్యాచ్. ఆ గుట్టల నుంచి నడుస్తూ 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 కొండాపురం పోయినాం మేము. కాళ్ళకు చెప్పులు లేవు, నీళ్లు లేవు, ఏం లేవు. చాలా ఒక ఒక రకమైన అసలు పరిస్థితిని అనుభవించిన ఆ రోజున, ఇక్కడ దాడి జరిగిన రోజున. ఇది ఒకటే కాదు, కొన్ని పదుల సంఖ్యలో మాపై దాడులు జరిగినాయి. కొన్ని పదుల సంఖ్యల నుంచి మాటల నుంచి మేము మేము తప్పుకొని ఈ స్థితిలో ఇక్కడ ఉన్నాం. అయితే ఇప్పుడు పుష్ప అన్నట్టు ఆ ఏదో సరే మనం పిరికినా లేదా వెళ్ళిపోయా అరెస్ట్ అయ్యా ఏ రకంగా ఉన్నా కూడా విప్లవానికి మనం దూరం అయి ఉన్నాం. అది వాస్తవం, దాన్ని అందరూ ఒప్పుకోవాల్సిందే. ఏ విధంగానైనా కూడా మనం దూరం అయిపోయి ఉన్నాం విప్లవానికి. కాబట్టి ఈ ఈ చిన్న ఈ మన ఈ కృష్ణ గాని శ్రీని గాని, శ్రీని అయితే నేను చూడలేదు చిన్నప్పుడు. కృష్ణను ఒకసారి ఇక్కడే గుండంపల్లి దగ్గర భరతన్న వాళ్ళు ఉండి పిలిపించిండ్రు. సీతక్క కొడుకు సూర్యము కృష్ణ ఇద్దరు వచ్చిండ్రు. అప్పుడు నేను కొత్తగా వచ్చిన.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ వస్తున్నా నేను. అప్పుడు కృష్ణను చూసినప్పుడు ఆ ఒక ఎర్రజెండా చేత చేతికిచ్చి ఫోటోలు దింపించేటప్పుడు అవి ఎక్కడ పోయినా తెలియదు, కాకపోతే అవి కృష్ణకు గుర్తుండకపోవచ్చు. మూడు సంవత్సరాల వయసు, మూడు నాలుగు సంవత్సరాల వయసు ఉండుంటది. అది నాకు బాగా గుర్తు. మళ్ళీ కృష్ణ శ్రీను అంటే ఎట్లా ఉంటారు ఎట్లా ఉంటారో వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయినరో అనే ఒక తపనతోటి వాళ్ళ కబురు చేయగానే నేను మణుగూరు మాది పగిడేరు, అక్కడ నుంచి నిన్న మేము పదకొండు గంటల బయలుదేరినాము. నేను రాజన్న పదకొండు గంటల బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి పదకొండు అయింది. ఈ రోజు పదకొండు గంటలకు ఇక్కడికి వచ్చినాం. మధ్యలో మన సహచరుల దగ్గర అంటే రెస్ట్ తీసుకున్నాము. నైట్ మన కోమల ప్రకాష్ వాళ్ళ దగ్గర ఉండి మేము ఈ రోజు ఇక్కడ చేరుకున్నాము. అంటే ఈ చిన్న ఒక ఈ కలయిక అనేది వీళ్ళు పెద్ద ఒక ఆలోచనతో వీళ్ళు చేసింది ఏదైతే ఉందో దీన్ని హర్షించదగ్గ విషయము. వీళ్ళకు వీళ్ళ కుటుంబానికి మన ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రెండు నిమిషాలు అన్నారు కాబట్టి ఈ రెండు నిమిషాలు ముగించలేము అసలు. చాలా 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 చెప్పాలని ఉన్నది నాకు, కాకపోతే టైం లేదు. ఈ వర్షం కూడా మనకు కొంత ఇబ్బంది కలిగిస్తుంది, అయినా పర్వాలేదు, ఎందుకంటే అన్నింటిని ఎదుర్కొన్నాం. ఈ వర్షంలో తడిసినాం, ఎండలో ఎండినాం, చలికి వణికి ఉన్నాం కాబట్టి మనం లెక్క చేయకుండానే ఇంత మీరు ఇంత బాగా కూర్చున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను పంతొమ్మిది వందల ఇరవై రెండు వేల రెండు వేల నాలుగులో ఒక బుక్ రాసిన. అది కొన్ని అనివార్య పర్యా కారణాల వలన బయటికి తీసుకురాలేకపోయాను. రెండు వేల పద్నాలుగులో బుక్ బయటకు వచ్చింది, గోదావరిలో గోగు పువ్వులు అని. అది మీకు వీలైతే అది చదవండి. దాంట్లో భరతమ్మ చరిత్ర, రంగవల్లక్క, లక్ష్మక్క, ఇట్లా మహిళా సమ మహిళకు సంబంధించిన అమరవీరుల చరిత్ర, నా అనుభవం అనే దాంతో నేను ఒక బుక్ రాసిన, దాన్ని చూడండి. మీకు కొంచెం విషయాన్ని అవగతం చేసుకున్న వాళ్ళు అవుతారనే దాంతో నేను దీన్ని ప్రస్తావిస్తా ఉన్నా. ఈ అవకాశం ఇచ్చిన ఈ కుటుంబ సభ్యులకు మరియు ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.